మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు. మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు చదవండి.
అతడు నేనే అని చెప్పి, నీవు నీ ఏలినవాని దగ్గరికి పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని తెలియజేయమనెను.
ఆ
అందుకు ఓబద్యా, నేను చావవలెనని నీ దాసుడనైన నన్ను అహాబు చేతికి నీవు అప్పగింపనేలా?
ఆ ఆ
నేను చేసిన పాపమేమి? నీ దేవుడైన యెహోవా జీవంతోడు
నీ దేవుడైన యెహోవా జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలనని, అనగా నిన్ను పట్టుకోవడానికి ఆ
నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనం ఒకటైనను లేదు,
దూతలను పంపించని జనం ఒక్కటి లేదు. అంటే అన్ని ప్రాంతాలకు పంపించాడు. నిన్ను పట్టుకోవడానికి అన్ని ప్రాంతాలకు పంపించాడు మన రాజు.
రాజ్యం ఒకటైనను లేదు.
రాజ్యం ఒకటి, అన్ని రాజ్యాలకు పంపించాడు.
అతడు ఇక్కడ లేడనియు అతని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణం చేయించుచూ వచ్చిరి.
అది వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము చూడలేదు, అతను ఇక్కడికి రాలేదు అని రాజ్యాల చేత, ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాల చేత ప్రమాణం చేయించుకున్నాడు. అంటే అన్ని చోట్లకు పంపించాడయ్యా నిన్ను పట్టుకోవడానికి, అన్ని చోట్లకు పంపించాడు. కాబట్టి ఇక్కడ చూస్తే అద్భుతం ఏమిటంటే సోదరుడా సహోదరి, రాజుకు రాజు యొక్క సైన్యానికి కూడా ప్రవక్త దొరకలే. ఆలోచించండి, రాజు రాజు సైన్యం ఎంత గాలించినా సరే, ఎన్ని దేశాలు తిప్పినా సరే ఈయన కనబడలే. చూడండి, నేనన్న మాట కాదు, మళ్ళీ చదువుతా పదవ వచనంలో మళ్ళీ చదవండి.
నీ దేవుడైన యెహోవా జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనం ఒకటైనను లేదు, రాజ్యం ఒకటైనను లేదు.
ఒక్కటైనా లేదు, రాజ్యం ఒకటి లేదు.
అతడు ఇక్కడ లేడనియు అతని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణం చేయించుచూ వచ్చిరి.
అది కాబట్టి వాళ్ళ దగ్గర ప్రమాణం చేయించుకుని, అంటే అయ్యా లేరయ్యా, మొత్తం ఎంక్వైరీ తీసాము, ఇక్కడ లేడు, అన్ని చోట్ల ఎక్కడ పంపిస్తే అక్కడ దొరకకుండా చేశాడు. సోదరుడ సహోదరి, దైవ శక్తి అనేది అపరితం అపరిమితమైనది. మానవ మేధస్సుకు, మానవ టెక్నాలజీకి, మానవ ఆ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీకి అందనంత ఉన్నతమైనది. ఆత్మతో నడిపించబడడం అంటే పరిస్థితులు మనల్ని జయించలేవు. బయట భయము లేదా బయట విపత్తు, బయట స్థితి ఏది కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఆత్మతో నడిపించబడుట. సోదరుడ సహోదరి, కాబట్టి గొప్ప అద్భుతం ఏమిటంటే ఎవరికి దొరకకుండా అంత భయ. చూడండి, ఇక్కడ చూస్తే అనేక మంది ప్రవక్తలు వెళ్ళి దాక్కుంటున్నారు, గుహల్లో దాక్కొని అమ్మో చంపేస్తారేమో పొడిచేస్తారేమో అని దాక్కొని ఉంటే, ఈ ప్రవక్త గుహల్లో దాక్కోలే, బయట తిరుగుతున్నాడు. కానీ ఎవరు కనపడట్లే, ఎవరు పట్టుకోలేకపోతున్నారు.
సోదరుడా సహోదరి, శత్రువు మనల్ని ఎంత దాడి చేసినా, ఎలా చిక్కించుకోవాలన్నా, ఎలా పట్టించుకోవాలన్నా, ఎలా ఇరికించినా సరే జ్ఞాపకం ఉంచుకో, ఆత్మతో నడిచే అనుభవం ఉందా నిన్నెవడు పట్టించుకోలేడు. ఎవడు నిన్ను చిక్కించుకోవాలి, ఎవడు నిన్ను ఇరికించుకోవాలనుకుంటాడో వాడే ఇరుక్కుపోతాడు, వాడే చిక్కుపోతాడు. సోదరుడే సహోదరి, మనం ఏం చేయనవసరం లేదు, మన ప్రయత్నమే లేదు, ఆత్మతో నడిపించబడాలంతే. ఆత్మతో నడిపించబడాలా. కాబట్టి నిన్ను ఎన్ని ఎత్తులేసినా, ఎన్ని పై ఎత్తులేసినా, ఇంకా అయిపోయాడురా, ఇక దొరికాడురా అంటానే ఆ ప్లేస్లో వీడు పడతాడు. అప్పుడు దాకా కథ అయిపోయింది, మనం దొరికాడు అనుకుంటాము. లాస్ట్కు దొరికేది ఎవడంటే ఎవడు పట్టుకుందామని వాడే. బైబిల్లో ఎన్ని ఎగ్జాంపుల్ ఉన్నాయి. సోదరుడ సహోదరి, దేవుని ఆత్మతో నడిపించబడితే మనము శత్రువుకు చిక్కము, ఎవరు మనల్ని బంధించలేరు, ఎవరు మనల్ని పట్టుకోలేరు.